హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ రిప్రజెంటేటివ్ మహాసభలో రెండు రోజుల కార్యక్రమం. మరెన్నో విషయాలు మీడియాతో ఆయన మాటల్లో.
U S Ravikumar, Andhra Pradesh medical and sales representatives union సంయుక్త ప్రధాన కార్యదర్శి. ఈరోజు రేపు విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. దీని తాలూకా ముఖ్య థీమ్ ఏంటంటే రైట్ టు హెల్త్, ప్రజలందరికీ ఆరోగ్యం హక్కుగా ఇవ్వాలనే నినాదంతో ఈరోజు రేపు జనరల్ కౌన్సిల్ సమావేశాలు అల్లూరు విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే మందులు మందుల పరికరాలపై ఎటువంటి పన్ను ఉండకూడదు అనేది మా తాలూకా డిమాండ్. ఎందుకంటే ఈరోజు మందుల ధరలు విపరీతంగా ఉన్నాయి. అత్యవసర నిత్యావసర మందులు కానీ, క్యాన్సర్ డ్రగ్ కానీ విపరీతమైన కాస్ట్ ఉండడం వల్ల అనేక మంది భారతదేశ ప్రజలు వాళ్ళ ఆస్తులు అమ్ముకుని పేదరికంలోకి నెట్టబడుతున్నారని అనేక సర్వేలు భారతదేశంలో చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో మందులు మందుల పరికరాలపై ఎటువంటి పన్ను ఉండకూడదని మా మొదటి డిమాండ్. రెండోది, ప్రభుత్వ రంగ మందుల కంపెనీలు, వ్యాక్సిన్ కంపెనీలు ఉండడం ద్వారా మాత్రమే ప్రజలకి మందులు నాణ్యమైన ధరకి, అతి తక్కువ ధరకి నా దొరుకుతాయనేది మా తాలూకా అభిప్రాయం. టెట్రాసైక్లిన్ అయిన ఒక యాంటీబయాటిక్ ప్లేగ్ వ్యాధి వచ్చినప్పుడు ఫైజర్ అనే బహుళజాతి విదేశీ కంపెనీ ఆరు రూపాయలకు ఒక ట్యాబ్లెట్ అమ్మితే మన ఐడిపిఎల్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థ ఇరవై పైసలకి ఫ్రీగా వచ్చిన నేపథ్యం ప్రజలందరికీ తెలుసు. ఇలాంటి ప్రభుత్వ రంగ మందుల కంపెనీలు పునరుద్ధరించాలని, ముఖ్యంగా వ్యాక్సిన్ హబ్బు ప్రపంచవ్యాప్తంగా వ్యాక్సిన్స్కి భారతదేశం హబ్బుగా తయారైందంటే కారణం ప్రభుత్వ రంగ వ్యాక్సిన్ కంపెనీల వల్ల మాత్రమే. వీటిని ప్రైవేటు పరం చేసినప్పుడు మెడికల్ రిప్రజెంటేటివ్స్ యూనియన్గా దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు చేసి ఈ ప్రభుత్వ రంగ వ్యాక్సిన్ కంపెనీలను పునరుద్ధరించడం ద్వారా మాత్రమే ఈ రోజు ఆశా వర్కర్లు ఇంటింటికి వెళ్ళి ఫ్రీగా వ్యాక్సిన్స్ ఇస్తున్నారంటే కారణం దాని వెనకాతల మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ చేసిన వీరోచితమైన పోరాటం ఉంది. కానీ ఈ రోజు వ్యాక్సిన్ కంపెనీలను మొత్తం ప్రైవేటు పరం చేస్తుండడం అన్యాయం. వీటిని పునరుద్ధరించాలి, ప్రభుత్వ రంగ వ్యాక్సిన్ కంపెనీలు పునరుద్ధరించాలనేది ఒక డిమాండ్. బడ్జెట్లో కేటాయింపులు ఐదు శాతానికి పైగా పెట్టాలని WHO చెప్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు not even one point five percent కూడా పెట్టట్లేదు. బడ్జెట్లో కేటాయింపులు ఆరోగ్య రంగం మీద ఐదు శాతం పెట్టాలనేది, దాంతోపాటు సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ అనేది పోరాడి సాధించుకున్నాం. ఇలాంటి చట్టాన్ని మోడీ ప్రభుత్వం మొత్తం లేబర్ కోడ్స్ తెచ్చి కార్మిక చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేస్తుంది, కార్మికుల గొంతు కోస్తున్నది. ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని మా డిమాండ్. దీంతో పాటు <clears throat> statutory working rules, నిర్దిష్టమైన పని విధానం మెడికల్ రిప్రజెంటేటివ్స్ కావాలని గత మూడు నెలలుగా దేశంలో ఉన్న ఎంపీలందరికీ రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. రెండు వేల పదిహేడులో త్రైపాక్షిక కమిటీ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. వెంటనే త్రైపాక్షిక కమిటీ ఏర్పాటు చేసి కార్మికుల్ని ప్రభుత్వాలు అదేవిధంగా యాజమాన్యాలు కూర్చుని సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ దాకా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, statutory working hours, labour codes రద్దు చేయాలి, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ని పునరుద్ధరించాలనే డిమాండ్స్ మీద మేము ఈరోజు జనరల్ కౌన్సిల్ సమావేశాల్లో చర్చిస్తున్నాం. ఈ డిమాండ్స్ నెరవేరని నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము పిలుపునిస్తున్నాం. ప్రజలందరికీ ఆరోగ్యం హక్కుగా కావాలనే నినాదంతో ఈ రోజు మేము పెద్ద ప్రజా ఉద్యమం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నాం.
ఒక్క.